జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. అయోధ్యకాండం 66వ సర్గలో ఉన్నాం. 65వ సర్గలో దశరథ మహారాజు మరణించడాన్ని రాణులందరూ తెలుసుకొని దుఃఖించారు. 66వ సర్గము మంత్రులు రాజు శవమును తైలపాత్రలో ఉంచుట, రాణులు విలపించుట. శాంతించిన అగ్నివలే, ఉదకము లేని సముద్రము వలె, తేజస్సు పోయిన సూర్యుడి వలె ఉన్న మరణించిన ఆ దశరథ మహారాజును చూచి కౌసల్య అతని శిరస్సును ఒడిలో నుంచుకొని కన్నీళ్లు కారుచున్న నేత్రములతో అనేక విధములైన శోకములతో కృశించినదై కైకేయితో ఇట్లు పలికెను. క్రూరురాలా, చెడ్డ పనులు చేయు కైకేయి, నీ కోరికలు ఈడేరినవి. ఇంక రాజు లేడుగాన నీవు ఎట్టి అడ్డంకులు లేని రాజ్యమును నిరంతరము అనుభవించవచ్చును. రాముడు నన్ను విడిచి వెళ్ళిపోయినాడు. నా భర్త స్వర్గస్థుడైనాడు. భయంకరమైన మార్గములో గుంపు నుండి విడిపోయిన దానివలే అయినాను. ఇంకా జీవించవలెనను కోరిక లేదు. ధర్మమును కాలతన్నిన కైకేయి తప్ప మరి ఏ స్త్రీ అయినా తనకు దేవత అయిన భర్తను విడిచి జీవించుటకు ఇచ్చగించునా? కింపాకమును తినువాడు వలె దురాశా పీడితుడు తాను చేయు పనిలోని దోషమును గుర్తింపడు. గూను దాని మూలమున కైకేయి రఘువంశమును నశింపజేసినది. చెడ్డ పని చేయుటకై ప్రేరేపించబడిన దశరథ మహారాజు భార్యా సమేతుడైన శ్రీరాముని అరణ్యమునకు పంపివేసినాడని విని జనకుడు నావలనే దుఃఖించును. ధార్మికుడు కమల పత్రముల వంటి నేత్రములు కలవాడు అగు శ్రీరాముడు జీవించి ఉండగానే ఇక్కడ కనబడకుండా పోయినాడు. భర్త చనిపోగా నేను అనాథురాలనై ఉన్నట్లు ఆ శ్రీరామునకు తెలియదు కదా. దుఃఖమునకు తగనది దీనురాలు అయిన జనక రాజదుహిత సీత వనములో చాలా దుఃఖితురాలై భయపడును. ఆమె రాత్రులందు అరచు భయంకర ధ్వనిగల మృగ పక్షాదుల ధ్వనులను విని భయపడినదై తప్పక రాముని చెంత చేరుచుండును. వృద్ధుడు పుత్రులు లేనివాడు అయిన జనకుడు కూడా సీతను గూర్చియే చింతించుచు దుఃఖాక్రాంతుడై ప్రాణములు విడుచును. పతివ్రతనైన నేను నా భర్త శరీరమును ఆలింగనము చేసుకొని అగ్నిలో ప్రవేశించి ఇప్పుడే ప్రాణములను విడిచెదను.
కౌసల్య దుఃఖిస్తూ ఈ మాటలన్నీ అంటోంది. దీనురాలైన కౌసల్య శోకార్తురాలై దశరథుని శరీరమును కౌగలించుకొని ఈ విధముగా ఏడ్చుచుండగా అంతఃపుర కార్యములందు నియుక్తులైన స్త్రీలు ఆమెను అక్కడి నుండి దూరముగా తీసుకొని పోయిరి. అమాత్యులు వశిష్ఠాదుల ఆజ్ఞ ప్రకారము రాజు శరీరమును తైలద్రోణిలో ఉంచి తరువాత చేయవలసిన పనులన్నీ చేసిరి. అన్ని విషయములు తెలిసిన మంత్రులు కుమారులెవ్వరునూ, పాపం నలుగురు కొడుకులుండి ఒక్కళ్ళు కూడా దగ్గర లేకుండా మరణించారు. కుమారులెవ్వరునూ దగ్గర లేనప్పుడు రాజు శరీరమునకు దహన సంస్కారము చేయుటకు ఇచ్చగించక ఆ దేహమును రక్షించిరి. ఆ రాజు శరీరమును మంత్రులు తైలద్రోణిలో ఉంచగనే అయ్యో ఇతడు మరణించినాడు అని స్త్రీలందరూ ఏడ్చిరి. కన్నీళ్లు కారుచున్న నేత్రములు గల ముఖములతో దీనలై బాహువులను పైకెత్తి ఏడ్చుచూ శోక పీడితలై దీనముగా విలపించిరి. అయ్యో మహారాజా, ప్రియముగా మాటలాడువాడు సత్యసంధుడు అయిన శ్రీరామునకు దూరమైన మమ్ములను నీవు కూడా ఏల విడిచిపోయినావు? దుష్టమైన భావము గల కైకేయి మొదటనే మమ్ములను శ్రీరామునకు దూరము చేసినది. ఇప్పుడు భర్త కూడా లేని మేము భర్తను చంపిన ఆమె వద్ద ఎట్లుండగలము? సమర్థుడు, సద్బుద్ధిశాలి, శ్రీమంతుడు, సర్వదా నీకును మాకును సంరక్షకుడుగా ఉన్నవాడు అయిన ఆ శ్రీరాముడు రాజ్యలక్ష్మిని విడిచి అరణ్యమునకు వెళ్ళిపోయినాడు కదా. నీవు ఆ వీరుడైన శ్రీరాముడు లేకపోవటచే దుఃఖముతో బాధపడుతున్న మేము కైకేయి దూషణలను కూడా సహించుచు ఎట్లు నివసించగలము? రాజుని, శ్రీరాముని, మహాబలుడైన లక్ష్మణుని, సీతను కూడా వదిలివేయగలిగిన కైకేయి ఇతరులనెవ్వరినైనా విడిచివేయగలదు. దశరథుని భార్యలందరూ కన్నీళ్లు కార్చుతూ అధికమైన శోకముతో ఆనందము పూర్తిగా నశింపగా నేలపై పడి దొర్లిరి. మహాత్ముడైన దశరథ మహారాజు లేని అయోధ్య చంద్రుడు లేని రాత్రి వలె, భర్త లేని స్త్రీ వలె శోభావిహీనమయ్యను. ఆ నగరములోని జనులందరూ కన్నీళ్లతో కలత చెంది ఉండిరి. కులాంగనలు హాహాకారములు చేయుచుండిరి. ఇళ్ల ముందు వాకిళ్ళు, గృహ మధ్య ప్రదేశములు శూన్యములైనవి. ఆ విధముగా వెనకటి శోభను కోల్పోయెను. దశరథ మహారాజు పుత్రశోకముచే స్వర్గస్థుడయ్యెను. అతని భార్యలు దుఃఖములచే నేలపై పడి ఉండిరి. ఆ సమయమునందు సూర్యుడు అస్తమించెను. రాత్రి సంచరించు ప్రాణుల సంచారమునకు అనువుగా రాత్రి వచ్చెను. పుత్రులు లేకుండా దశరథునకు సంస్కారము చేయుటకు వచ్చిన స్నేహితులు ఇష్టపడరు.
అని ఆలోచించి ఊహించరాని దర్శనము కల ఆ దశరథుని శరీరమును ఆ శయనము పైననే తైలద్రోణిలో ఉంచిరి. దశరథుడు మరణించుటచే మార్గములు చత్వనములు ముంగిళ్ళు చతుష్పథములు బాష్పమును కంఠమునందు నింపుకొని దుఃఖించుచున్న జనులతో వ్యాకులములై ఉండెను. అట్టి అయోధ్య సూర్యుడు లేని ఆకాశము వలె, నక్షత్రములు లేని రాత్రి వలె కాంతి విహీనమై ప్రకాశించకుండెను. దశరథుడు మరణించిన పిమ్మట నగరములోని పురుషులను స్త్రీలను గుంపులు గుంపులుగా చేరి భరతుని తల్లిని నిందించుతూ చాలా దుఃఖించిరి. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 66వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.